ప్రభునందు ప్రియమైన సోదర సోదరులారా, లేవి కాండ గ్రంథంలో ఏడవ అధ్యాయంలో ఐదు విధాలైనటువంటి బలులను గురించి వ్రాయబడినట్టుగా మనము గమనించగలము.
ఒప్పుకునేనా?
మొదటిదిగా మనం చూస్తే అపరాధ పరిహారార్థ బలి అతి పరిశుద్ధమైనటువంటిది అనే మాట మనం గమనిస్తున్నాం.
కట్ అయిపోయారు నా పక్క.
అపరాధ పరిహారార్థ బలి అంటే ఒక వ్యక్తి అపరాధం చేసిన దాని కొరకు ఆ అపరాధం పోగొట్టుకునే దాని కొరకు చేసేటువంటి బలిగా మనం గమనిస్తున్నాము. అపరాధ పరిహారార్థ బలి అనేటువంటిది ఆ ప్రాయశ్చిత్తము చేసేటువంటి విధానములో యాజకుడు ఎలాగను ఉండాలి, అపరాధం చేసినటువంటి వాళ్ళు ఎలాగను ఉండాలి అనే విషయాన్ని స్పష్టంగా మొదటి పది వచనములలో మనము గమనిస్తాము. అందులో ఉన్నటువంటి సారాంశమంతా మనము చూస్తే, ఒక వ్యక్తి మార్గంలో వెళుతూ నడుచుకుంటూ వెళ్తున్నటువంటి ఒక వ్యక్తి రోడ్డుకు ఎడమ ప్రక్కన లేక ఫుట్పాత్ మీద నడిచి వెళ్తూ ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఏదో ఆలోచన చేసుకుంటూ అనుకోని రీతిగా తనకు తాను ఎడమ ప్రక్కన లేకపోతే రోడ్డు ప్రక్కన వెళ్తున్నటువంటి ఆ వ్యక్తి అన్ని పెద్ద పెద్ద వెహికల్స్ వెళ్ళేటువంటి రోడ్లో అనుమతి లేకుండా కనుక అడ్డంగా అవతలికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే దానినే అపరాధము అంటారు. ఈ లోకంలో దేవుడు ఏర్పాటు చేసినటువంటి మార్గాన్ని విడిచిపెట్టి మన సొంత ఆలోచనను బట్టి మన ఎదుట మార్గాన్ని ఏర్పాటు చేసుకొని ఇలాగున ఉంటే బాగుంటుంది అని మన మనసులో తృప్తిపడి దేవుని వాక్యానికి వ్యతిరేకంగా మనం నడుచుకుని వెళ్ళడమే అపరాధం. ఆదాము హవ్వలు ఏదైనా తోటలో దేవుడైన యెహోవా సృష్టిలో దేవునితో సహవాసం చేస్తున్నటువంటి వారు వారి ఆలోచనను బట్టి ఇలాగా దేవుడు మీకు చెప్పాడా అని అపవాది చెప్పినప్పుడు దేవుని మాట కంటే ఎక్కువగా అపవాది మాటకు ఆకర్షితులై వారు పాపము చేశారు. దేవుని మాట వినకపోవటమే అపరాధము. ఆ అపరాధ పరిహారార్థ బలి లేవీ కాండంలో ఎన్నో విధాలుగా మనము చూస్తాము. ఈ మొదటి పది వచనములలో ఎవరు తినాలి, ఎలాగున తినాలి అనేటువంటి మాటలన్నీ, ఆ నైవేద్యము ఎలాగున ఉండాలి అనేటువంటి విషయాలన్నీ మనం చూస్తున్నాము. వచనం వెంబడి వచనము మనం చదివినప్పుడు ప్రశ్నార్థకంగా ఉంటుంది. కానీ ఈ అపరాధ పరిహారార్థ బలి తాత్కాలికమైనటువంటిది. దేవుడని యెహోవా సినాయి పర్వతం మీద దైవజనుడైన మోషే గారికి ఇచ్చినటువంటి ఆ సంభాషణలో ఆయన తెలియజేసినటువంటి సంగతులన్నీ ఇవి స్పష్టంగా మనకు తెలియచేస్తున్నాయి. క్రొత్త నిబంధన ఆధారం చేసుకుని మనం ధ్యానం చేయాలి. పాత నిబంధనను క్రొట్టివేయడానికి రాలేదు, కానీ ధర్మశాస్త్రమును మోషేకు దేవుడిచ్చినటువంటి ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికి రాలేదు, కానీ దానిని నెరవేర్చడానికే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వచ్చాడని మనము గ్రహిస్తూ ఉన్నాము. క్రొత్త నిబంధనలో ఈ అపరాధ పరిహారార్థ బలి పాపము చేసినటువంటి వాడు యాజకుడు ఎలాగునైతే పరిస్థితిని కలిగి ఉంటున్నారో, రోమీయులకు రాసిన పత్రికలో నాలుగవ అధ్యాయంలో ఇరవై ఐదవ వచనంలో అసలు అపరాధ పరిహారార్థ బలి అనేటువంటిది ఎలాంటిది, ఎవరు చేస్తే అపరాధ పరిహారార్థ బలి దైవాంగీకారం అవుతుంది అనేటువంటి విషయాన్ని మనము రోమీయులకు రాసిన పత్రికలో నాలుగవ అధ్యాయంలో ఇరవై ఐదవ వచనంలో ఈ రీతిగా మనం చదువుకుంటాం. ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులముగా తీర్చబడుటకై లేపబడెను. లేవీకాండం ఏడవ అధ్యాయం మొదటి భాగములో మొదటి వచనం నుంచి పదవ వచనం వరకు ఉన్నటువంటి ఒక వ్యక్తి అపరాధం చేస్తే దానికోసరంగా అపరాధ పరిహారార్థ బలి ఆ వ్యక్తి చేయాల్సినటువంటి ఆ బలి యాజకుడు చేస్తూ ఉన్నటువంటి విధానాన్ని మనం చూస్తే, యేసుక్రీస్తు ప్రభు తాత్కాలికమైనటువంటి ఆ బలిలో ప్రభు కేంద్రీకృతంగా మనం గమనిస్తే, క్రొత్త నిబంధనలో రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో మనము ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులముగా తీర్చబడుటకై లేపబడెను అనే మాట. మన అపరాధాల కొరకు పరిశుద్ధుడైన యేసు ప్రభు ఏంటండి బలి కావడం? అందుకనే అన్యాయపు తీర్పు తీర్చబడి అతడు కొనుపోబడినని వ్రాయబడింది. ఈ మాటలు వింటున్నటువంటి మనము మనం అపరాధులం, మన మనస్సాక్షి దోషారోపణ చేస్తూ ఉంది. ఎన్నో విషయాలలో అపరాధులము, పుట్టుకతోనే అపరాధులము. కానీ మన కోసము అపరాధ పరిహారార్థ బలి అని లేవీ కాండంలో తెలియజేసిన మాట ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు ఎలాగున అనుభవించాడో మనము గమనిస్తూ ఉంటున్నాం. పదకొండవ వచనం నుంచి ఇరవై ఏడవ వచనం వరకు సుదీర్ఘమైనటువంటి ఆ వచనాలలో సమాధానార్థమైనటువంటి బలి అనేటువంటి మాటని మనం గమనిస్తాం. పదకొండవ వచనం చూస్తే, ఒకడు యెహోవాకు అర్పింపవలసిన సమాధాన బలిని గూర్చి నా విధ విధి ఏదనగా, వాడు కృతజ్ఞతార్పణముగా దానిని అర్పించినప్పుడు అని వివరాలన్నీ వ్రాయబడ్డాయి. ఇవన్నీ కూడా మనము గమనిస్తే లేవీకాండం పదకొండవ వచనం నుంచి ఇరవై ఏడవ వచనం వరకు సమాధానార్థమైన బలి అనేటువంటిది మనము గమనిస్తూ ఉంటున్నాం. రోమీయులకు రాసిన పత్రికలో ఐదవ అధ్యాయము మొదటి వచనంలో, కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము. ఎవరితో సమాధానం అండి? ఇందాక ఒక సహోదరి ప్రార్థన చేస్తూ, ప్రభువా మాకు సమాధానము లేకపోయినా, మాకు నెమ్మది లేకపోయినా నిన్ను స్తుతిస్తున్నామయ్యా అనే మాట నా హృదయానికి ఎంతగానో తాకింది. ఎవరికి సమాధానం ఉంది? ఎవరికి నెమ్మది ఉంది ఈ రోజున? సమాధానము, శాంతి అని కుడి చేతిలో పావురం బొమ్మను పెట్టుకొని ఎడమ చేతితో ఆటం బాంబు పెట్టుకునేటువంటి దినాలలో మనం ఉన్నాం. భార్య భర్తల మధ్యలో సమాధానము లేదు, తల్లిదండ్రులు పెద్ద పిల్లల మధ్యలో లేదు, ఒక దేశానికి ఒక దేశానికి పొసకదు, మన మనస్సాక్షికి మన శరీరానికి పొసకదు, దేవుడిచ్చిన ఆత్మకి మన శరీరానికి పొసకదు. ఈ అసమాధానాన్ని గురించి కాదు, దినమంతా పనిచేసి నెమ్మది లేనటువంటి దాని గురించి కాదు. పరిశుద్ధుడైన దేవుని సన్నిధిని ఒక మనిషిని ద్వారా లోకంలో పాపము ఎలాగునా ప్రవేశించిందో, మనుషులందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమని కోల్పోయినటువంటి స్థితిలో ఉండగా, సమాధానము సమాధానమని మీరు ఎందుకు చెప్పుకుంటున్నారో అర్థం కాదు అన్నట్టు పరిశుద్ధ బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. ఒక వ్యక్తికి నిజమైనటువంటి ఆత్మ సమాధానం కావాలి అంటే దేవునితో మొదట సమాధానపడాలి. దేవునితో సమాధానపడిన వ్యక్తి శరీర రోగమైన, ఆర్థిక లోపమైన, కుటుంబంలో తాత్కాలికంగా వచ్చే భార్య భార్యాభర్తల మధ్యలో వచ్చే అభిప్రాయ భేదాలైనా, పిల్లలు తల్లిదండ్రులకు మధ్యలో వచ్చేటువంటి పిల్లల ఆశలు నెరవేర్చలేకపోయిన సామర్థ్యం లేనటువంటి స్థితిలో ఉన్నటువంటి తల్లిదండ్రులకు పిల్లలకు మధ్యలో వచ్చేటువంటి తాత్కాలికమైనటువంటి పోరాటాలైనా ఇవన్నీ సాధారణంగా మాసిపోతాయి. ఒక వ్యక్తి దేవునితో సమాధానం పడాలంటే ఆయన దగ్గరికి రక్తాన్ని తీసుకుని రావాలి. సజీవమైనటువంటి ముడత, మచ్చ, డాగు అటుది ఏది లేనటువంటి రక్తాన్ని తేవాలి. ఎక్కడి నుంచి తెస్తారు? ఎంత డబ్బుని పెడతారు లేవీ కాండంలో చేసినట్టుగా బలులు చేయాలనంటే? అందుకనే ప్రభువైన యేసుక్రీస్తు మనము ని విశ్వాసము వలన, విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము అంటాడు. యేసుక్రీస్తు ప్రభు శిలువ రక్తాన్ని ఆశ్రయించి దేవునితో సమాధానము అనే ఆ అంశాన్ని లేవీ కాండంలో పదకొ ఏడవ అధ్యాయం పదకొండవ వచనం నుంచి ఇరవై ఏడవ వచనం వరకు మనము గమనిస్తూ ఉంటున్నాం. ఇరవై ఎనిమిదవ వచనంలో నుంచి ముప్పై నాలుగవ వచనం వరకు మనము గమనించినట్లయితే అక్కడ రెండు రకాలైనటువంటి బలి అనేటువంటిది మనం చూస్తాం. మరియు యెహోవా మోషేకి ఈలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లనుము, ఎవడు యెహోవాకు సమాధాన బలి ద్రవ్యములను తెచ్చునో వాడు ఆ ద్రవ్యములలో నుండి తాను అర్పించునది యెహోవా సన్నిధికి తేవలెను అనే మాట. ఇక్కడ కూడా రకరకములైనటువంటి విధానాన్ని ఒక వ్యక్తి తీసుకుని వచ్చినప్పుడు అది ఎవరు తినాలి, ఎవరు దానికి యోగ్యులు, ఎవరికి చెందాలి అనేటువంటి ఈ విధమైనటువంటి మాటల్ని పలికినటువంటి ఈ మాటలలో దేవుని యొక్క వాక్యంలో నుంచి మనము గమనిస్తే ఆ పాప పరిహారార్థమైనటువంటి బలి అనేటువంటి మాటని ఈ భాగములో మనము గమనిస్తాం. పాప పరిహారార్థమైనటువంటి బలి ఎవరికి అవసరము? పాపం చేసినటువంటి వారికి అవసరము. పాపము లేనటువంటి యేసుక్రీస్తు ప్రభు మన పాపాన్ని ఆయన మీద వేసుకుని మన కొరకు సిలువలో తన ఏ పాపము ఎరిగినటువంటి రక్తాన్ని చిందించి మరణించి సమాధి చేయబడి తిరిగి లేవడం ద్వారా మనకు పాప పరిహారార్థ బలి దేవుడే జరిగించినట్టుగా మనము గమనిస్తాం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. ఆయన పాపి కాదు, పాపముగా చేయబడ్డాడు. పరిశుద్ధుడు పాపముగా చేయబడ్డమేంటి? మన పాపాన్ని ఆయన మీద తండ్రి అయిన దేవుడు వేశాడు. యెహోవా అతనిని నలుగగొట్టుటకు ఇష్టపడ్డాడని మనము చూస్తాము. మన కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు పాపము లేని పరిశుద్ధమైన తన దేహాన్ని పాపముగా చేసుకుంటే తండ్రి అయిన దేవుడు పాపాన్ని సహించనటువంటి మహా ఉగ్రుడైనటువంటి ఆయన తన సొంత కుమారుణ్ణి కృపా సత్యముల మధ్యలో ఆయన విసిరినట్లుగా యేసు ప్రభు సిలువలో నలిగిపోయినటువంటి విధానాన్ని పాప పరిహారార్థ బలిగా రెండవ కొరింథీ పత్రికలో ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో మనము చూస్తూ ఉన్నాం.
ప్రభునందు ప్రియా సోదరి సోదరులారా, ఇంకా యేసు ప్రభుని నమ్మకుండా ఉన్నటువంటి వాళ్ళు ఉంటే దేవుడైన యెహోవా మోషేకిచ్చినటువంటి ఆ ఆజ్ఞలు, ఆ పది ఆజ్ఞలలో ఉన్నటువంటి సారాంశమును స్పష్టంగా దేవుడు తెలియచేస్తున్నటువంటి ఆ మాటలను పాత నిబంధనలో తాత్కాలికమైనటువంటి బలులను అర్పిస్తూ రానున్న దినాల్లో ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు ఈ రీతిగా బలి అవుతాడనేటువంటి ఆ ప్రవచనాల నెరవేర్పు మనము పాప పరిహారార్థ బలిగా అయినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువుని రెండవ కొరింథీ పత్రికలో ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో అపోస్తలుడైన పౌలు గారు మహాజ్ఞానవంతుడైనటువంటి, విద్యావంతుడైనటువంటి, సామాన్యమైనటువంటి భాషలో మనలాంటి వారికి పరిశుద్ధాత్మ ద్వారా అర్థం చేసుకోగలిగేటువంటి రీతిలో వారిని దేవుడు ఉపయోగించుకున్నాడు. ఈరోజు పౌలు గారు లేరు, ప్రభు దగ్గర ఉన్నారు. జీవము కలిగిన వాక్యాన్ని పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు వ్రాయించినటువంటి మాటలు మనము ఆధ్యాత్మికంగా మేలు పొందడానికి ఉపయోగించుకొనగలుగుతున్నాం. మనం కూడా లోకంలో ఎన్నిక లేని వాళ్ళంగా ఉండవచ్చు. ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తంలో విమోచించబడిన హృదయము కలిగి, పరిశుద్ధమైనటువంటి ప్రవర్తన జీవితం కలిగి, దేవుని కొరకు మాట్లాడే ఒక చిన్న మాట అయినా మనము ఉన్నప్పుడు కాకపోయినా మనము లేనప్పుడైనా ప్రభు యొక్క జీవము కలిగినటువంటి ఆ విత్తనాలు మొలకెత్తి వృక్షాలయ్యి, అవి ఎన్నో గింజలయ్యి అనంతమైనటువంటి రక్షణ సువార్త ప్రపంచవ్యాప్తంగా వెదజల్లేటువంటి పరిశుద్ధాత్మ దేవుని సువార్త వ్యాప్తిలో మనము కూడా భాగస్థులమవుతాము. పరిశుద్ధాత్మ దేవుడు ఉదయకాల సమయమందు మనతో మాట్లాడుతుంటుండగా ఆలకిస్తున్నటువంటి మనము ప్రభు సన్నిధిలో మన హృదయాలను పరీక్ష చేసుకోవాల్సిన వారంగా ఉన్నాం. చివరి భాగంలో ముప్పై ఐదవ వచనం నుంచి, లేవీయకాండం ఏడవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం నుంచి ముప్పై ఎనిమిదవ వచనం వరకు మనం గమనించినట్లయితే ఇప్పుడు చెప్పబడినటువంటి ఈ మాటలన్నింటిని గురించి గురించి కూడా ఆయన ముగింపు చేస్తూ, ఇలాగున మీరు బలుల మీద ఆధారపడి జీవించాలి అని తెలియచేస్తూ దేవుడు మోషేకు ఎలాగున ఈ యొక్క వివరాలను తెలియచేసి మనుషులకు ఆయన తెలియచేశాడో ఆ మాటలన్నిటినీ మీరు అనుసరించాలి అని ప్రభు చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. ముప్పై ఏడో వచనం ముప్పై కలిగిస్తున్నాయి. ఇది దహన బలిని గూర్చియు, అపరాధ పరిహారార్థపు నైవేద్యమును గూర్చియు, పాప పరిహారార్థ బలిని గూర్చియు, అపరాధ పరిహారార్థ బలిని గూర్చియు, ప్రతిష్ఠితార్పణమును గూర్చియు, సమాధాన బలిని గూర్చియు చేయబడిన విధి. ఇశ్రాయేలీయులు యెహోవాకు అర్పణములను తీసుకుని రావలనని సీనాయి అరణ్యములో ఆయన ఆజ్ఞాపించిన దినమున యెహోవా సీనాయి కొండ మీద మోషేకు అలాగుననే ఆజ్ఞాపించెను అనే మాటని మనము గమనించగలుగుతూ ఉంటున్నాం. ఇందులో ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి తలంపు మనం చూస్తే దహన బలి అనేది కనబడతా ఉంది. ఈ యొక్క దహన బలి అని అంటూ సీనాయి కొండ మీద మోషేకు ఇచ్చినటువంటి ఆజ్ఞ అనే మాట మనం చూస్తున్నాం. సీనాయి కొండ, సీనాయి పర్వతము, మోరియా కొండ, బెత్లెహేము ప్రాంతము, యెరూషలేము ప్రాంతము, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు సిలువ వేయబడినటువంటి కపాలం అనేటువంటి కొండ, ఆ స్థలాలన్నీ కూడా ఒకే ప్రాంతంలో ఏదైనా తోట ఉన్నటువంటి ప్రాంతాల్లో మనం చూస్తూ ఉంటున్నాం. ఏ ప్రాంతంలో మానవుడు దేవుని ఆజ్ఞను అతిక్రమించి పాపము చేశాడో అదే స్థలములో, భూమధ్య రేఖకు మధ్య భాగంలో ఉన్నటువంటి ఆ స్థలములో ప్రభు అయిన యేసుక్రీస్తు తన యొక్క విలువైనటువంటి రక్తమును చివరి బొట్టు వరకు కార్చివేశాడు. చిల్ల పెంకు వలె ఆయన దహనం బలైపోయాడు. ఎండిపోయినటువంటి నాలుకతోటి, దవడకు అంటుకుంటున్నటువంటి నాలుకతో మాట రానటువంటి స్థితులలో దాహమవుతుందని ప్రభు దహన బలి అయిపోతున్నటువంటి చివరి క్షణాలలో ఆర్తనాదం చేస్తే మనుషులు చేదు చిరకనిచ్చారు. నీ కొరకు నా కొరకు దహన బలైనటువంటి ప్రభువుని చూద్దామా? ఎఫెసీ పత్రికలో ఐదవ అధ్యాయము రెండవ వచనంలో, మీరు క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అర్పించుకొనెను, అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి.
మన కొరకు తను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అర్పించుకొనెను అని ప్రభువైన యేసుక్రీస్తుని గురించి ఆయన ఎలాగున అప్పగించుకున్నాడు అనేటువంటి విషయాన్ని ఈ వాక్య భాగంలో మనం చూస్తున్నాం. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకునుడి అని ముగింపు చేస్తూ ఉంటున్నాడు. లేవీకాండం ఏడవ అధ్యాయము ముగింపులో మోషే ద్వారా దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులు ఎలాగున తమ్మును తాము అర్పించుకొని వాళ్ళ యొక్క సమర్పణలను తీసుకుని రావాలనో, అవి ఎవరికి అంగీకార యోగ్యముగా ఉంటాయో తెలియచేసినటువంటి వివరాల సారాంశాన్ని క్రొత్త నిబంధన వెలుగులో ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనములో మన కొరకు దహన బలైపోయినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు ఎలాగున మనుషులు తమకు తాముగా అర్పించుకోవలసిన సమర్పణల గురించి వ్రాయబడిన ఆ లేఖన నెరవేర్పు మనమెవరూ కూడా సమర్పించుకునగలిగినటువంటి సామర్థ్యం లేనటువంటి వారం. పాత నిబంధన బలులను అర్పించాలంటే నేటి దినాలలో ఎంతో డబ్బు ఖర్చు చేయవలసినటువంటి అవసరత. బీదరికాన్ని అనుభవిస్తున్నటువంటి బీదలకు సువార్త ప్రకటించడానికే నేను వచ్చాను అని ప్రభుని యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు. ఈ లోకంలో ఎంత డబ్బు ఉన్నా బీదలైనా దేవునికి అంగీకారమైనటువంటి అర్పణలు, హృదయంలో నుంచి వచ్చేటువంటి అర్పణలు దేవునికి అర్పించడానికి ఆ దహన బలి అర్పించిన తర్వాతనే మనం తెచ్చేటువంటి ద్రవ్యము, నైవేద్యము ఇవన్నీ అంగీకార యోగ్యమవుతాయి. యేసుక్రీస్తు ప్రభు మన కొరకు తన రక్తాన్ని చిందించి చిల్లపెంకు వలె తన దేహాన్ని మన కొరకై అర్పించుకొని స్వరూపము సొగసు లేకుండా నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు రక్తపు చారలతోటి నిండిపోయి నేను నరులను కాదు పురుగును అన్నట్లుగా ఆ ప్రవచన నెరవేర్పు మన కొరకు దహన బలి అర్పించినటువంటి ప్రభువుని, తనను తాను అప్పగించుకున్నటువంటి ప్రభువుని ఈ లేవీకాండం ఏడవ అధ్యాయం చివరి భాగంలో మనము గమనించగలుగుతూ ఉంటున్నాం. ప్రభునందు ప్రియా సోదరి సోదరులారా, మన కొరకై ఈ బలులను గురించినటువంటి వివరాలు మనం చూస్తూ ఉంటున్నాం. ఒక వ్యక్తి అపరాధం చేసినప్పుడు ఎలాంటి బలి, అపరాధ పరిహారార్థ బలి జరుగుతుందో మన కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు ఆ బలిని చేశాడు అనే సత్యాన్ని మనం చూచాము. అలాగనే తన పాపము కొరకైనటువంటి పాప పరిహారార్థ బలి చేయాల్సినటువంటి విధి విధానాలను పాత నిబంధనలో ఉన్నటువంటి వాటిని తాత్కాలికమైనటువంటివిగా మనం చూస్తే, ఎప్పటికీ నిలిచిపోయేటువంటి బలిగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు ఎలాగున బలైపోయాడనేటువంటి విషయాల్ని మనం గమనిస్తూ ఉంటున్నాం. హెబ్రీ పత్రికలో పదవ అధ్యాయము పదవ వచనములో మనం చూస్తే, హెబ్రీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదవ వచనం, యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారియే అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. తాత్కాలికముగా సారిసారికి చేయబడేటువంటి ఆ బలులు క్రొత్త నిబంధనలో ముగించబడ్డాయి. ఇప్పుడు ఎవరు కూడా అలాంటి బలులు అర్పించాల్సినటువంటి అక్కర లేదు. డబ్బు ఉన్నా లేకపోయినా, అలాంటి బలులు అర్పించేటువంటి పరిస్థితులు ఉన్నా, ప్రాంతము ఉన్నా అవి దేవునికి అంగీకార యోగ్యము కాదు. అవన్నీ యేసుక్రీస్తు ప్రభు సిలువలో తనను తాను అర్పించుకునేటువంటి ఆ ఏకైక బలిని గురించి తెలియచేశాయి. యేసుక్రీస్తు ప్రభు వచ్చేసిన తర్వాత యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారియే అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము అని లేవీకాండం ఏడవ అధ్యాయంలో ముప్పై ఎనిమిది ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది వచ్చిన అనుకున్న ఆ సారాంశాన్ని హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం పదవ వచనంలో ముగించబడుతున్నటువంటి మాటగా మనము గమనిస్తూ ఉంటున్నాం. ప్రభునందు ప్రియ సోదరి సోదరులరా, ఒకసారి మన హృదయాలలో తలంపులలో జీవము కలిగిన దేవుని మాటలని మళ్ళీ మళ్ళీ నెమరు వేసుకుందాం. మన కొరకు అపరాధ పరిహారార్థ బలిగా, పాప పరిహారార్థ బలిగా, దహన బలిగా, సమాధానార్థమైన బలిగా మన కొరకే అప్పగించబడినటువంటి ప్రభు ఎన్ని విధాలుగా మోషే ద్వారా తన ప్రజలని ఇశ్రాయేలీలకు ఈ ఐదు విధములైనటువంటి బలులు అర్పించాలని తెలియచేశాడో దేవుడు, జీవము కలిగిన తండ్రి అయిన దేవుడు వాటన్నిటినీ మనుషుడు అసంపూర్ణమైనటువంటి రీతిలో ఉన్నాడు కనుక ఆ అమాయకపు నిర్దోషమైనటువంటి చిందించబడిన ఆ జంతువుల రక్తము ద్వారా దేవుడు వారిని ఆగ్రాణించాడు. కానీ అవి తాత్కాలికమైనటువంటివి. క్రొత్త నిబంధనలో ఎడ్ల యొక్కయు మనుషుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు రక్తము వలన మనకు విమోచన లేదు. కానీ యేసు రక్తము ప్రతి పాపము నుంచి మనలను కడిగి పవిత్రపరుస్తుందని మనం చూస్తున్నాం. ఈ చిన్న ధ్యానము మన వినికిడిలో దేవుడు ఆశీర్వదించును గాక. అందరికీ వందనాలండి. Thank you.